మన ఈ ప్రదర్శనలో కొప్పురావూరు ప్రదర్శనలో నూతన సంవత్సరంగా దర్శిలో నిర్వహించబడేటువంటి పోటీల యొక్క కరపత్ర ఆవిష్కరణ జరుగుతుంది. అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. కామినేని శ్రీనివాసరావు గారు, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు సోమిశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు, గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, సాంబశివరావు గారు, సాంబయ్య రాంబాబు గారు, సంతమాగులూరు కోటిరెడ్డి గారు, ఏజనాటి ఓసరారెడ్డి గారు, డిబి నగర్ శ్రీను గారు, రాయపాటి విశ్వేశ్వరరావు గారు, మేక గోపాలరావు గారు, అడ్రోడ్ బాబు గారు, వారందరి చేతుల మీదుగా కరపత్ర విడుదల చేయటం జరిగింది. అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఓకేనండి.